ఇది రాగి చెట్టు ఆకు. ఈ రాగి చెట్టు ఆకు దేవుడు ఇచ్చింది వరం ఇది. ఆ వరంకే మనం ఆ దేవుని నమ్మకం నుంచి మనం దానికి పూజలు చేస్తాం, నమస్కారం చేస్తాం. ఎంతో మనం ఎన్నో కాలం నుంచి మన తాతలు ముత్తాతలు నమ్ముతున్నాం, చెట్టుకి నమ్మి మనం పూజలు చేస్తాం. ఎన్నో నమ్మకాలు మనం ఈ నుంచి అడుగుతాం, ఇక్కడ మొక్కుంటాం. ఈ చెట్టు ఆకు దేవుడు ఇచ్చింది వరం ఇది. ఈ ఆకు మనం తెలుసుకుంటే బంగారం తక్కువలే కదండి ఇది. మనం బంగారం, కిలో బంగారం అంటే కిడ్నీ ఇస్తారు ఎవరైనా? కిడ్నీ ఫెయిల్ అయితే ఇయ్యరండి. కిడ్నీలు ఖరాబ్ అయిపోయినాయి, ఒక కిడ్నీ ఇమ్మంటే ఇస్తాడా? లేక కిలో బంగారం ఇస్తా, పావు కిలో బంగారం ఇస్తా, ఇస్తాడా? ఎవడు ఇయ్యడండి. బతుకుంటే సంపాదించుకోవచ్చు, అన్నీ అన్నీ సంపాదించుకోవచ్చు. లేకుంటే ఇక అంతే జీవితం. ఇంత సంపాదించి వేస్ట్ అండి. ఇంత సంపాదించి ఇంత పెట్టి వేస్ట్. మనం ఈ ఆకులు మన మూలికలు తెలుసుకొని చేసుకుంటే బెనిఫిట్ చాలా అవుతుందండి మీకు. ఈ రాగి ఆకు ఒక 20-30 ఆకులు తీసుకొని ఇందులో గోకురు కాంట వస్తుంది, గోకురు. ఆ గోకురు పొలాలు ముళ్ళు ఉంటాయి, ముళ్ళ కంప ఆకు అదేమంటారు దానికి, చిన్న చిన్న గోకురు ఉంటుంది. అది ఒక 50 గ్రాములు, ఇదొక 50 గ్రాములు మంచిగా మసలబెట్టి కాక్షన్ లాగా చేసి కాయసం చేసి మంచిగా పొద్దున బిఫోర్ లంచ్ బిఫోర్ తాగాలండి. తాగితే మీకు 2 రోజుల అలా యూరిన్ సాఫ్ వచ్చేస్తుంది. యూరిన్ బ్లాడర్, యూరిన్ సమస్యలు ఎన్నో ఉన్నా ఆ సమస్యలు అన్నీ క్యూర్ అవుతాయి. కిడ్నీ ఎట్లా పనిచేస్తుంది అంటే మంచి పనిచేస్తుంది అండి కిడ్నీ. ఇది వచ్చేసి అస్తమా, ఛాతీలా నిండిపోయింది, అస్తమా అయింది, మనకు ఊపిరితిత్తులు పనిచేస్తలేవు, ఊపిరి తీయనికే కష్టమవుతుంది, దగ్గు సమస్య చాలా ఉన్నది, దగ్గు పాత దగ్గు ఉన్నది, సమస్య ఉన్నది, మరి తిమ్ర వెళ్తుంది, దగ్గితే బయటికి వెళ్తుంది, తిమ్ర వెళ్తుంది. అట్లా సొంటలు ఇది ఖాళీ కాక్షన్ మంచిగా కొన్ని మిరియాలు వేసి, దాల్చిని వేసి, లవంగాలు ఒక 4-5 లవంగాలు వేసి ఈ ఆకుని మంచిగా మరగబెట్టి తాగితే మీ అస్తమా పాత దగ్గు వెళ్ళిపోతుంది, అస్తమా సమస్య వెళ్ళిపోతుంది, ఆ కడుపు సమస్యలు వెళ్తాయి, ఎన్నో రోగాలు తక్కువవుతాయి. మనం డైలీ రొటీన్లో మీకు కిడ్నీ సమస్య లేదా, అస్తమా లేదా, ఇది తాగాలండి. మీరు తీసుకుంటే ఎప్పుడైనా వారంలో ఒకసారైనా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఒక ఆకు తెచ్చి మంచిగా మరగబెట్టి ఉట్టిగా తాగాల. కాక్షన్ లాగా, చాయ్ లాగా, కొంచెం చాయ్ టీ, గ్రీన్ టీ అనుకొని గ్రీన్ టీ లాగా ఒక్కొక్క కప్ ఇస్తే పిల్లల్ని మన ఎన్నో రోగాల నుంచి, యూరిన్ బ్లాడర్ సమస్యల నుంచి మనం తెలియదు, ఎన్నో జంక్ ఫుడ్ తీసుకుంటున్నా ఉన్నాం కదా, మసాలా ఐటమ్, టమాటా, పాలకూర, అది ఇది, ఐరన్ పదార్థాలు తీసుకుంటున్నాం, కాల్షియం పదార్థాలు తీసుకుంటున్నాం, పాలు మన ఈ పాలు తాగుతున్నాం, పాల ప్యాకెట్ పాలు తాగుతున్నాం.
రెడీమేడ్ పాలు తాగుతున్నాం. అందులో ఏమవుతుంది, మీకు ఎన్నో సమస్యలు ఇవన్నీ ఉంటాయి. ఆ సమస్యలు అన్నీ యూరిన్ ట్రాక్ బ్యాటర్ నుంచి ఎన్నో ఉన్నాయి. అది క్యూరిఫై అవుతుంది దేవుని దయల. ఎన్నో రోగాలు పోతాయి మీవి. మీ దీవెనలు కావాలా నేను కోరుతున్నా. మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చేసి నా ఫోన్ నెంబర్ వేసుకొని ఎన్నో మీ సమస్యలు ఎన్నో ఉన్నాయి, పర్సనల్ సమస్యలు కానీ మీ ఎన్నో ఉన్నాయి. మీ సోదరుల కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ సమస్యలు ఉంటాయి. వాళ్ళు చెప్పరండి, సీక్రెట్ సమస్యలు ఉంటాయి, వాళ్ళు చెప్పరు. మీరు నా ఫోన్ నెంబర్ వేసుకొని 9849461232 వాట్సాప్, మన రిపోర్ట్లు ఉంటాయి, మనం ఉంటే వాట్సాప్ చేయండి. నేడు జామియా మస్జిద్, చిలకలగూడ, సికింద్రాబాద్, దర్గా గల్లీ నేను ఉండేది.